ఏపీలో ఎన్నికల రాజకీయం హోరాహోరీగా మారుతుంది. TDP, Janasena, BJP కూటమిలో సీట్ల సర్దుబాటు కొలిక్కి వచ్చింది. TDP, Janasena తమ అభ్యర్థులను ప్రకటిస్తున్నాయి. వైసీపీ నుంచి పోటీ చేసే అభ్యర్థులపైన దాదాపు స్పష్టత వచ్చింది. TDP 2 విడతలుగా తమ అసెంబ్లీ అభ్యర్థులను ప్రకటించింది. ఇప్పుడు ఎంపీల జాబితా సిద్ధం చేశారు. ఈ జాబితాను ఈ రోజు చంద్రబాబు అధికారికంగా ప్రకటన చేసే అవకాశం ఉంది. TDP పొత్తుల్లో భాగంగా BJP Janasena కు కేటాయించిన సీట్లను మినహాయిస్తే 144 అసెంబ్లీ, 17 ఎంపీ స్థానాల్లో పోటీ చేయనుంది. వీటిలో ఇప్పటికే 2 జాబితాల్లో కలిపి 128 సీట్లకు అభ్యర్థులను ప్రకటించగా ఇంకా 16 స్థానాలకు ఖరారు చేయాల్సి ఉంది. ఇప్పటి వరకు TDP ప్రకటించిన సీట్లలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు కలిపి 45% దక్కాయి. ఇందులో ఎస్సీలకు 27, బీసీలకు 24, ఎస్టీలకు 4, మైనారిటీలకు 3 లభించాయి. రెడ్డి సామాజిక వర్గానికి 28, కమ్మ 28, కాపు 8, క్షత్రియ 5, వెలమ 1, వైశ్యులకు 2 దక్కాయి. 1-2 రోజుల్లోనే పెండింగ్ ఎమ్మెల్యేల జాబితా ప్రకటించనుంది. ఈ రోజు ఎంపీల లిస్టు ప్రకటించేందుకు రంగం సిద్ధమైంది. ఇక పొత్తుల్లో భాగంగా BJP కి 6, Janasena కు 2 ఎంపీ స్థానాలు ఇవ్వాలని TDP నిర్ణయించింది. TDP 17 స్థానాల్లో పోటీ చేయనుంది. TDP పోటీ చేసే స్థానాల్లో అభ్యర్థులు దాదాపు ఖరారయ్యారు. అందులో శ్రీకాకుళం కింజరాపు రామ్మోహన్ నాయుడు, విశాఖపట్నం ఎం భరత్, విజయవాడ కేశినేని శివనాథ్, ఒంగోలు మాగుంట రాఘవరెడ్డి, గుంటూరు పెమ్మసాని చంద్రశేఖర్, నెల్లూరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నర్సరావుపేట లావు శ్రీకృష్ణదేవరాయలు, చిత్తూరు దగ్గుమల్ల ప్రసాదరావు, రాజంపేట సుగవాసి బాలసుబ్రహ్మణ్యం, నంద్యాల బైరెడ్డి శబరి, ఇంకా అమలాపురం, బాపట్ల, కర్నూలు, కడప, ఏలూరు, అనంతపురం, హిందూపురం స్థానాలకు అభ్యర్థులపై చంద్రబాబు కసరత్తు కొనసాగిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే BJP కి ఇచ్చిన స్థానాలపైన కొంత చర్చ జరుగుతున్నట్లు సమాచారం. BJP తమకు విశాఖ కావాలని పట్టుబడుతున్నట్లు చెబుతున్నారు. అయితే చంద్రబాబు మాత్రం విశాఖ ఇవ్వలేమని చెబుతున్నట్లు తెలుస్తుంది. Janasena కాకినాడ, మచిలీపట్నం నుంచి పోటీ చేయనుంది. కాకినాడ నుంచి పవన్ పోటీ చేస్తారనే ప్రచారం ఉన్నా తనకు ఎంపీగా పోటీ చేయడం ఇష్టం లేదని, తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉందని పవన్ స్పష్టం చేశారు. దీంతో BJP నుంచి తుది నిర్ణయం జరిగిన తర్వాత ఎంపీ సీట్లపైన క్లారిటీ వస్తుందని చెబుతున్నారు. ఇప్పటి వరకు జరిగిన ఒప్పందాలకు అనుగుణంగా చంద్రబాబు తమ పార్టీ పోటీ చేసే ఎంపీ అభ్యర్థుల జాబితా ప్రకటనకు సిద్ధమయ్యారు.